ముక్కోటి ఏకాదశి రోజున ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదో వివరంగా తెలుసుకుందాం. ముక్కోటి ఏకాదశి రోజున హిందువులు చాలా పవిత్రమైన రోజుగా భావిస్తారు. ఈ జనవరి పది రెండు వేల ఇరవై ఐదు రోజున వస్తుంది. ఉపవాసం ఉండి లక్ష్మీదేవిని, విష్ణుమూర్తిని పూజిస్తే సిరి సంపదలతో పాటు మోక్షం కూడా లభిస్తుందని పురాణాలు చెప్తున్నాయి. ఇక వైకుంఠ ఏకాదశి ముక్కోటి ఏకాదశి రోజున కొన్ని ప్రత్యేకమైన చర్యలు తీసుకుంటే జీవితం అనంతరము స్వర్గలోకానికి వెళుతారని, మరలా జన్మము ఉండదని పండితులు, పురాణాలు చెప్తున్నాయి. ఏకాదశి అంటేనే విష్ణు సంబంధమైన ఆలయాలు కిటకిటలాడుతాయి. ఇక ముక్కోటి ఏకాదశి వైకుంఠ ఏకాదశికి ఉండే విశిష్టత అంతింత కాదు. ఈ రోజున విష్ణుమూర్తినితో పాటు ముక్కోటి దేవతలు భూలోకంలో సంచరిస్తారని ఆధ్యాత్మికవేత్తలు చెప్తున్నారు. ఈ రోజున రాక్షస సంహారి విష్ణుమూర్తి దంపతులను పూజిస్తే కష్టాలు తొలగి సిరి సంపదలతో పాటు మరణాంతరము మోక్షం లభిస్తుందని హిందువులు ప్రగాఢ విశ్వాసం. ఈ రోజున ఉపవాసం పాటించడం ద్వారా విష్ణు అనుగ్రహం పొంది జీవితంలో సుఖ సంతోషాలు, శ్రేయస్సు పొందుతారు. ముక్కోటి ఏకాదశి జనవరి పదిన ఉపవాసం ఉండి రోజున వస్తుంది. ఉపవాసం ఉండి లక్ష్మీదేవిని, విష్ణుమూర్తిని పూజిస్తే పాపాలు నశిస్తాయి. ముక్కోటి ఏకాదశి రోజున పాటించాల్సిన నియమాల గురించి తెలుసుకుందాం. బ్రహ్మముహూర్తంలో మేలుకొనాలి. వైకుంఠ ఏకాదశి రోజున బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలను ధరించాలి. పూజాస్థలమును అలంకార అలంకారం చేసుకోవాలి. స్థలాన్ని శుభ్రం చేసి పువ్వులు, దీపాలతో అలంకరించుకోవాలి. పీఠం ఏర్పాటు చేసి దాని మీద ఎర్రటి వస్త్రాన్ని పరిచి అప్పుడు విష్ణుమూర్తి విగ్రహం లేదా విష్ణు చిత్రపటాన్ని పెట్టాలి. విష్ణువునికి గంగాజలతో స్నానం చేయించి పువ్వులు, గంధం, పసుపు, కుంకుమ మొదలైన వాటిని సమర్పించాలి. విష్ణువునికి సంబంధించిన వివిధ మంత్రాలను జపించడము, లక్ష్మీ విష్ణువులను స్తుతించాలి. విష్ణువుకి నైవేద్యంగా అరటి పండ్లు, కొబ్బరికాయతో పాటు పండ్లు, మిఠాయిలు లేదా పాలతో చేసిన ఇతర భోగాలను అర్పించాలి. చివరిగా విష్ణువుని స్తుతిస్తూ మంగళహారతి ఇవ్వాలి. ఉపవాసం చేసేటప్పుడు కొన్ని నియమాలు పాటించాలి. రోజంతా నీరు కూడా తీసుకోకుండా ఉపవాసం ఉండాలి. కఠిన ఉపవాసం చేయడం, పాటించడం సాధ్యం కాకపోతే పండ్లు తినవచ్చు. దాన ధర్మం చేయాలి వలన పుణ్యం లభిస్తుంది. ఈరోజు మంత్రజపం ఓం నమో నారాయణ అని కానీ, లేదా ఓం నమో విష్ణవే నమః అని కానీ, ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అంటూ విష్ణు మంత్రాలని జపించాలి. వైకుంఠ ఏకాదశి కథను వినాలి. సాత్విక ఆహారము భుజించాలి. ఏకాదశి పరణ అంటే ఉప ఉపవాసం విడిచిన సమయంలో సా సాత్వికాహారం తినాలి. వైకుంఠ ఏకాదశి రోజున ఏ పనులు చేయకూడదంటే ప్రతికూల ఆలోచనలు ఈరోజు దూరంగా ఉండాలి. అబద్ధాలు ఆడరాదు, పొరపాటున కూడా చేయకూడదు, కోపం తెచ్చుకోవద్దు, ఎవరిని దూషించరాదు, మహిళలని కించపరచరాదు, మాంసమద్యాలను సేవించరాదు, ఉల్లిపాయ వెల్లుల్లి తినరాదు. ఇలా పాటించడం వలన ఉపవాసము మంచి సత్ఫలితాన్ని ఇస్తాయని మన పురాణాలు చెప్తున్నాయి.